Be alert. Telangana రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ రోజు, రేపు, ఎల్లుండి తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ ని జారీ చేయడం జరిగింది. ఇప్పటికే రాష్ట్రంలోని క్యుములోనింబస్ మేఘాలతోటి గత కొద్ది రోజుల నుంచి కూడా వర్షాలు పడుతున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. ప్రజెంట్ హైదరాబాద్ నగరంలో కారు మబ్బులు అలుముకున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. దీంతో పాటుగా రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు ఇప్పటికే ప్రారంభమైనాయి. ప్రధానంగా అటు మధ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఏదైతే అల్పపీడనం ప్రాంతం కావచ్చు, అల్పపీడన ప్రాంత ప్రభావంతో కూడా కావచ్చు, దాంతో పాటుగా ఎండ తీవ్రత అనేది ఎక్కువగా పెరగడంతో కూడా అటు క్యుములోనింబస్ మేఘాల ప్రభావంతో రాష్ట్రంలో ఒక్కసారిగా థండర్స్టార్మ్ యాక్టివిటీ ఏర్పడి భారీగా వర్షాలు కురుస్తా ఉన్నాయి. ప్రజెంట్ ఈ రోజు రాష్ట్రానికి సంబంధించి పలు జిల్లాలకు ఇచ్చినటువంటి అలర్ట్ విషయాన్ని ఒకసారి చూద్దాం మనము. పలు జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఇచ్చినటువంటి అలర్ట్ చూస్తే మాత్రం ఈ విధంగా ఉన్నాయి. ఉరుములు మెరుపులతో కూడినటువంటి తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు, ఈదురుగాలులతో కూడినటువంటి వర్షం కూడా కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ కేంద్రం చెప్పడం జరిగింది. ప్రజెంట్ రాష్ట్రంలోని కొన్ని జిల్లాలకు సంబంధించి చూస్తే మాత్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మేడ్చల్ మల్కాజ్గిరి, సూర్యాపేట్, నల్గొండ, ఖమ్మం, మహబూబాబాద్, దాంతోపాటుగా వికారాబాద్, సంగారెడ్డి జిల్లాలలో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలతో పాటుగా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడినటువంటి ఒక్కసారిగా భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ కేంద్రం చెప్పడం జరిగింది. ఎట్ ఏ టైం అంటే ఈ మూడు రోజుల పాటు కూడా గరిష్ట స్థాయిలో రెండు నుంచి మూడు డిగ్రీలు అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. సాయంత్రం కాగానే మరోపక్క భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. ఈదురుగాలులతో కూడినటువంటి వర్షం పడే అవకాశం ఉన్నట్టు హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలను జారీ చేయడం జరిగింది. ప్రజెంట్ దేశవ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు నెలకొన్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తోంది. ఉదయం అంతా ఎండ తీవ్రత, ఉక్కపోత, సాయంత్రం కాగానే ఒక్కసారిగా భారీగా ఈదురుగాలులతో వర్షం కురుస్తుంది. హైదరాబాద్ నగర ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రధానంగా సాయంత్రం పూట నాలుగు తర్వాత డ్యూటీలు ముగించుకొని ఇంటికి వెళ్లే సమయంలోనే మనకు భారీ వర్షపాతం పడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో హైదరాబాద్ ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇది వెదర్ అప్డేట్స్.